77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కొయ్యూరు మండలంలో 554 కిలోల గంజాయితో పాటు ఏడుగురు అరెస్ట్. జీపు, రెండు బైకులు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం. కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ, కొయ్యూరు మంత ఎస్ఐలు కె రామకృష్ణ, లోకేష్ కుమార్. ఏజెన్సీ ప్రాంతం నుండి మైదాన ప్రాంతానికి తరలిస్తున్న 554 కిలోల గంజాయితో పాటు ఒక మైనర్ బాలుడితో పాటు ఏడుగురిని అరెస్టు చేశామని కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ పి వెంకటరమణ తెలిపారు. సోమవారం ఆయన స్థానిక విలేకరులతో కొయ్యూరు పోలీస్ స్టేషన్లో మాట్లాడుతూ, కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణకు ముందస్తుగా అందిన సమాచారం మేరకు మంప ఎస్ఐ లోకేష్ కుమార్ తన సిబ్బందితో దొడ్డవరం జంక్షన్లో వాహనాలు తనిఖీలు చేస్తుండగా జీపులో తరలిస్తున్న 554 కిలోల గంజాయిని, జీపును, రెండు బైకులను, ఒక సెల్ ఫోను, ఏడుగురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగిందన్నారు. ఒరిస్సా వంటి ప్రాంతాల నుండి కాలినడకన తీసుకువచ్చి అక్రమంగా గంజాయిని తరలించడం జరుగుతుందని ఆయన తెలిపారు. గిరిజన ప్రాంతం యువకులు ఎవరో ఇచ్చే డబ్బులకు ఆశపడి తమ బంగారు జీవితాలను నాశనం చేసుకోవద్దని, కేంద్ర ప్రభుత్వము అందించే వివిధ రుణాలతో సక్రమమైన మార్గాల్లో జీవించాలని వారు అన్నారు. ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో చదువుకున్న యువత యువకులను టాటా కంపెనీలో ఇటీవల 1200 మందిని ఉద్యోగంలో చేర్పించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అదేవిధంగా గంజాయి సాగు నియంత్రణకు గిరిజనులు పండించే పంటలకు విత్తనాలు, వివిధ రకాలైన మొక్కలను పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. గంజాయి కేసుల్లో పట్టుబడిన యువకులకు కనీసం 6 నెలల వరకు ఎటువంటి బెయిలు రాదని, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల వంటివి కోల్పోతారని, తద్వారా బంగారం లాంటి జీవితాలను నాశనం అవుతాయని, ఎవరే ఇచ్చే డబ్బులకి ఆశపడి ఈ విధంగా గంజాయి కేసుల్లో గిరిజన యువత ఇరికిపోకూడదని ఆయన హితవు పలికారు.
ఆదివారం పూట కొయ్యూరు ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు ఒక 554 కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇక ఈ చీడిపాలెం విలేజ్ అవుట్కట్స్లో ఇది గంజాయి పట్టుకోవడం జరిగింది. దీని విలువ 27,70,000 రూపాయలు ఉంటుంది. 27,70,000 రూపాయలు. ఈ వీళ్ళందరూ కూడా ఒక సెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఆపరేషన్ పరివర్తనలో భాగంగా మన దగ్గర గంజాయి చాలా వరకు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ అవైలబిలిటీ లేకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఒరిస్సాలోని చింతల్ ధూళి అనే గ్రామం వెళ్ళి అక్కడ ఈ గంజాయి కలెక్ట్ చేసుకుని తునికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ తునికి వీళ్ళంతా కూడా ఒక జీపు మరియు రెండు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళతో పాటు ఒక ఫోర్ మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు చింతల్ ధూళి నుంచి వీరవరం వరకు కూడా జీపు మీద గంజాయి తీసుకొస్తారు. ఒక 10 బస్తాలు సీజ్ చేసాం. ఈ వీరవరం తీసుకొచ్చి అక్కడి నుంచి కూలీల ద్వారా కొత్తవాడ అనే జీకే వీధి మండలంలో ఉన్న ఈ విలేజ్కి కూలీల ద్వారా మోత మోయించుకుని తీసుకొస్తారు. అక్కడ కొత్తవాడ, అది జీకే వీధి మండలానికి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ జీపు ద్వారా ఎక్కించుకొని వీళ్ళు వయా పెదవలస, బోధరాల మీద నుంచి ఇలాగా కాకరపాడు జంక్షన్ నుంచి తుని తీసుకెళ్తుంటారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీదట నిన్న చీడిపాలెం అనే గ్రామం దగ్గర ఈ వీళ్ళందరినీ ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 10 బస్తాలు సుమారు 554 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ ముఖ్యంగా సిందేరి సూరిబాబు, ఇతను అన్నవరం విలేజ్, చింతపల్లి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఇతను మెయిన్ రోల్. ఇతను గతంలో కూడా మూడు కేసులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇతను 2016 నుంచి ఇప్పటి వరకు మూడు కేసులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు సిందే సూరిబాబు ఏ ఊరండి?
అన్నవరం గ్రామం, చింతపల్లి మండలం. ఇతను 2016లో ఫస్ట్ మొదటి కేసులో అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఎక్కడ నాతవరం పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యాడు. తర్వాత మళ్ళీ 2021లో పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ కోటనందూరులో 2023లో కూడా అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ బెయిల్ మీద వచ్చి మళ్ళీ ఇదే చేస్తాడు. ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ఈ గిరిజన యువతని డబ్బులకి ప్రలోభం చేసి వాళ్ళని కూడా వీళ్ళ టీంలో కలుపుకొని ఆ డబ్బులు ఆశ చూపించి వీళ్ళని కూడా గంజాయి వృత్తిలోకి ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మిగతా యువకులు ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. మీరు వచ్చే 5,000, 10,000 అర చూపించి వాళ్ళు మిమ్మల్ని గంజాయికి వాడతారు. మేము ఈ ఎలక్షన్ పర్పస్లో చెక్ పోస్టులు కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ విపరీతంగా పెట్టడం జరిగింది. నిఘా ఎక్కువగా చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి గంజాయి రవాణా చేసినా కూడా మేము ఖచ్చితంగా పట్టుకుంటాం. ఇలాంటి వాళ్ళు కేసులు ఇన్వాల్వ్ అయితే మినిమం 6 నెలలు జైల్లో ఉంటారు. అంతవరకు కూడా బెయిల్ ఎవరికి రాదు. తర్వాత సంవత్సరం కూడా పడుతుంది. ఈ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. ఈ విధంగా కేసులు ఇన్వాల్వ్ అయితే జాబ్స్ అయితే ఎలాగ రావు. నెక్స్ట్ వీళ్ళ మీద రిలీజ్ వచ్చిన తర్వాత కూడా కంటిన్యూగా మా నిఘా ఉంటుంది. వీళ్ళ కదలికల మీద మేము నిఘా ఉంచి ఎటువంటి ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఎక్కువ కేసులు అయినా కూడా వాళ్ళకి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. తర్వాత షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ కింద చాలా మందికి లోన్స్ ఇస్తున్నారు. అలాంటి లోన్స్ ఉపయోగించుకొని ఏదైనా వృత్తిని చేపట్టుకోవాలి, ఏదైనా షాప్స్ కానీ ఇంకేమైనా పెట్టుకొని. అలాగే గవర్నమెంట్ కొన్ని కంప్యూటర్ కోచింగ్ కానీ ఇలాంటి కొన్ని వృత్తి శిక్షణ నైపుణ్య కేంద్రాలు పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ కూడా ఉపయోగించి మీరు జీవనోపాధి ఏదో ఒకటి చూసుకోవాలి. అంతేగాని ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో దొరికి జీవితాలు పాడు చేసుకోకండి. అలాగే మా పోలీస్ తరఫున కూడా కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని ఎంప్లాయ్మెంట్స్ ఇప్పించాము. అలాగే సిఆర్పిఎఫ్, ఆర్మీలో కూడా సెలక్షన్కి మేము కోచింగ్ ఇప్పించి చేస్తాము. ఇది ఆపరేషన్ ప్రేరణ ప్రోగ్రామ్స్ కింద చేస్తున్నాము. అలాగే రీసెంట్గా కూడా 1200 మంది మన ఏజెన్సీ గిరిజన యువతులకి టాటా కంపెనీలో బెంగళూరులో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలాగే నర్సింగ్ కోర్సు కూడా గతంలో ఇవ్వడం జరిగింది. ఈ గంజాయి పంట మానేయడం వల్ల ఆల్టర్నేట్ సీడ్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది. కొంతమందికి జీడి చెట్లు, అలాగే చిక్కుళ్ళు, నెక్స్ట్ స్వీట్ ఆరెంజెస్, ఇలా సిల్వర్ వుడ్ చెట్లు, కాఫీ చెట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అవి వేసుకోవాలి తప్ప ఇటువంటి గంజాయి మొక్కలు పెంచడం చేస్తే ఇది ఇల్లీగల్. దీని మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇది చాలా పెద్ద నేరాలు కాబట్టి గిరిజన యువత ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనకుండా మంచి మిగతా రిమైనింగ్ ఏవైతే లీగల్ ఉపాధి అవకాశాలు ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much అండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.